ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five six height, B Tech M B A complete చేశాడు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పద్దెనిమిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five seven height, B Tech complete అయింది. కెనడాలో ఎంఎస్ చేశాడు. కెనడాలోనే సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పది కోట్లు ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, five eleven height, M B A చేశాడు. హెచ్ఆర్గా జాబ్ చేస్తున్నాడు. పదమూడు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, nineteen eighty nine date of birth, five eight height, M S complete అయింది. సీనియర్ డేటా ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు యూఎస్ఏలో. హెచ్ వన్ వీసా ఉంది. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా.